శుక్రవారం సూర్యాపేటలో సుధా బ్యాంక్ ఆవరణలో Sudha bank chairman Meela Mahadev, managing director Peddireddy Ganesh మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. శుక్రవారం సూర్యాపేటలో సుధా బ్యాంక్ ఆవరణలో Sudha bank chairman Meela Mahadev, managing director Peddireddy Ganesh మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మన్మోహన్ సింగ్ ఆర్థిక సరళీకృత విధానాలను భారతదేశంలో అనుసరింపజేసి ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడులను ఆకర్షింపజేసి పునారిల్లుతున్న దేశ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టి దేశ ప్రధానిగా ఎనలేని సేవలు చేశారని కొనియాడారు. ఈ రోజున భారతదేశ ప్రపంచంలోనే ఐదవ గొప్ప ఆర్థిక శక్తిగా ఎదగడానికి బీజాలు వేసి పునాదులు వేసి క్రమశిక్షణ ఆర్థిక వైద్యుడిగా ఎంతో పరిజ్ఞానం కలిగి మన దేశానికి ఎనలేని సేవలు చేశారని, అందుకు సుధా బ్యాంకు ఘనమైన నివాళులు అర్పిస్తుంది అని అన్నారు. వారు రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా, ఆర్థిక మంత్రిగా, ప్రధానమంత్రిగా జీవితాంతం ఆర్థిక రంగంలో పనిచేసి దేశానికి ఆర్థికంగా పరిపుష్టి చేయడానికి వారు చేసిన సేవలను భారతదేశం కొనియాడుతూ నివాళులు అర్పిస్తుందని తెలిపారు. అమలులో ఉన్న ఆధార్ కార్డు, సమాచార హక్కు చట్టం మొదలైనవి ఎన్నో కొత్త విధానాలను ప్రవేశపెట్టి ప్రపంచ పటంలో భారతదేశాన్ని బలమైన ఆర్థిక శక్తిగా నిలబెట్టాయని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో బ్యాంకు మేనేజర్లు రవీందర్ రెడ్డి, మాధవి, సైదులు, సిబ్బంది, ఖాతాదారులు పాల్గొన్నారు.
వాయిస్ వస్తుందా బాబు? మోదీ తెలిసిందనుకో. మాజీ ప్రధానమంత్రి, ప్రపంచంలోనే గొప్ప ఆర్థిక శాస్త్రవేత్త అయినటువంటి మన్మోహన్ సింగ్ గారి మరణం దేశం యావత్తు దిగ్భ్రాంతి చెందింది. మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక సరళీకృత విధానాల్ని భారతదేశంలో అనుసరింపజేసి ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడులను ఆకర్షించి పునరుల్లుతున్న దేశ ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టి 10 సంవత్సరాలుగా దేశ ప్రధానిగా ఆయన దేశానికి ఎన్నో ఎనలేని సేవలు చేశాడు. ఈరోజు భారతదేశం ప్రపంచంలోనూ 5వ గొప్ప ఆర్థిక శక్తిగా ఎదగడానికి బీజాలు వేసి, పునాదులు వేసి దేశాన్ని క్రమశిక్షణ, ఆర్థిక క్రమశిక్షణలో నడిపిన గొప్ప మేధావి, గొప్ప ఆర్థిక వైద్యుడు, ఎంతో పరిజ్ఞానం కలిగిన మన్మోహన్ సింగ్ గారు ఈ దేశానికి మరవలేనన్ని గొప్ప సేవలు చేశారు. వారికి మా సుధా బ్యాంక్ ఘనమైన నివాళులు అర్పిస్తుంది. వారు రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా, తదుపరి ఆర్థిక మంత్రిగా, తదుపరి ప్రధానమంత్రిగా వారు జీవితం అంతా కూడా ఆర్థిక రంగంలో పనిచేసి దేశాన్ని ఆర్థికంగా పరిపుష్టం చేయడానికి వారు చేసిన సేవల్ని ఈరోజు భారతదేశం అంతా కూడా కొనియాడుతుంది, వారికి ఘనంగా నివాళులర్పిస్తుంది. అందులో భాగంగానే మాజీ గవర్నర్ అయినటువంటి మన్మోహన్ సింగ్ గారు, భారత ప్రధానమంత్రి అయిన మన్మోహన్ సింగ్ గారికి సుధా బ్యాంక్ కూడా నివాళులర్పిస్తుంది.
భువనగిరి సేటు దా, పూలు వేసుకుని రా సార్, రా బాబు.